హాయ్ అండి, CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి ఈ ఈ వేసవి కాలంలో చల్ల చల్లగా లెమన్ డ్రింక్ అయితే చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది. వేడి నుంచి చలువ చేసి శరీరానికి ఎనర్జీని ఇస్తుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడైతే ఒక గ్లాస్ తీసుకున్నానండి. ఇప్పుడు అందులోకి ఇక్కడ ఫోర్ స్పూన్స్ దాకా షుగర్ని అయితే తీసుకున్నానండి, నాలుగు స్పూన్లు. అలాగే కొద్దిగా సాల్టు, అలాగే లెమన్ అయితే పిండుకోవాలి. ఫుల్ నిమ్మకాయ అయితే పెద్దదైతే ఒకటి వేసుకోండి, చిన్నవైతే రెండు వేసుకోండి. లెమన్ కూడా వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇది బాగా కలుపుకోవాలి. ఈ పంచదార కూడా కరిగినంత వరకు బాగా కలుపుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది. బయట మనం తాగే బండి మీద అమ్మే డ్రింక్ లాగే ఉంటుందండి. బాగా కలుపుకోవాలి ఇదంతా కరిగిందాక. ఇగోండి, ఇలాగా పంచదార మొత్తం కరిగేలాగా కలుపుకుంటే మనకి రెడీ అయిపోద్ది. ఇప్పుడు గ్లాసుల్లోకి సర్వ్ చేసుకుందాం. ఇక్కడ నేను టూ గ్లాసెస్ తీసుకున్నాను. అందులోకి సిరప్ అయితే వేస్తున్నానండి. అలాగే ముందుగా నానబెట్టి పెట్టుకున్న సబ్జా గింజలు కూడా ఒక త్రీ స్పూన్స్ దాకా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి చల్ల చల్లని వాటర్ అయితే వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి వాటర్ అయితే చల్లని వాటర్ వేసుకుందామండి. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అంతేనండి, సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు ఇంట్లోనే. చాలా మంచిది, హెల్తీ కూడాను. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.